ఫ్రెండ్స్, ఈ చిలుక చెప్పిన కథలు మొత్తం ఇరవై ఐదు ఉన్నాయి. ఒక్కొక్క కథ ఒక్కొక్క వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి jonnalagadda kameswaridevi గారి శుకసప్తతి కథలు. ఈ కథలలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. మరునాడు పద్మిని అద్భుతంగా అలంకరించుకొని చిలుక పంజరం దగ్గరికి వెళ్ళి, అక్కా నిన్న చెప్పిన కథను సాంతం చెప్పు. ఇదిగో తీయని జామ పండు, కథ తొందరగా చెప్పు. అది విని వెంటనే రాజు దగ్గరకు పోవాలి. ఎన్నాళ్ళ నుంచో ఇలాగే మాకు ఆశాభంగం అవుతోంది కదా, అంతా నీకు తెలుసు కదా అన్నది పద్మిని. సరేలే కానీ ఇంకా కొరవ కథ విను అంటూ చిలుక కథ చెప్పసాగింది. రాజకుమారి మాధవి ఆ చిలుకను పెంచుకుంటానని చెప్పడం వల్ల మణిపుర నగరాధిపతి చారుదత్తుడు ఒక బంగారు పంజరాన్ని చేయించి ఆమెకు ఇచ్చాడు. ఆ రాత్రి ఆమె మల్లెపూల పరుపుపై పడుకుని తీయని ఆలోచనలతో చిలుకను ముద్దులు పెట్టుకుంటూ చిలుక మెడకు ఉన్న పట్టుతాడును మెల్లిగా తీసేసింది. వెంటనే చిలుక రూపంలోని ప్రభాకరుడు తన రూపంతో ఆమె పక్కనే పడకపైన కూర్చున్నాడు. అబ్బా, ఏమి ఇతని అందం! ఇతడు గంధర్వుడైనా అయి ఉండాలి, లేకపోతే వసంత జయంతులలో ఒకరైనా అయి ఉండాలి అని ఆలోచించింది. అతని విషయమంతా అతని ద్వారానే విని పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టి తర్వాత అతనితో స్వర్గ సౌఖ్యాలను అనుభవించింది. ఇలా పగలేమో అతన్ని పట్టుతాడుతో కట్టి చిలుకగా మార్చి రాత్రుల్లో అతని నిజ రూపంలో సుఖాలను పొందుతూ దినం ఒక నిమిషంగా సంతోషంగా గడపసాగింది. కొన్ని నెలలు అలాగే గడిచాయి. మాధవి గర్భవతి అయింది. ఆమె పొట్ట పెరగడం కనిపెట్టిన చాకలి ఆ విషయాన్ని రాణితో చెప్పేసింది. రాణి ఈ విషయాన్ని దాస్తే ఏమవుతుందో ఏమోనని భయపడి భర్తతో చెప్పింది. ఆ రాజు తన కూతురిని మోసం చేసిన దుర్మార్గుడిని కనిపెట్టి బంధించవలసిందిగా సేవకులకు ఆజ్ఞాపించాడు. అప్పటి నుండి సేవకులు సేవకురాళ్ళు అందరూ మాధవి గదిపైన ఒక కన్ను వేసి ఉన్నారు. మరుసటి రోజు మాధవి ప్రభాకరుడి మెడలో పట్టుతాడు తీసి అతనితో కబుర్లు చెబుతూ ఉంది. వాటిని బయట ఉన్న భటులు విని, అబ్బా, ఈమె ప్రియుడిని గదిలోనే పెట్టి సరసాలాడుతోంది, ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు కదా అని గుసగుసలాడుకోవడం పద్మిని విన్నది.
ఆమె ప్రభాకరునితో కొంప మునిగింది. భటులు నిన్ను కనిపెట్టినారు. ఇప్పుడు నేనేం చేయాలి? రేపు ఉదయంతో మనకు ఇద్దరికీ రుణం తీరుతుంది. నువ్వు లేకుండా నేను ఎలా బతకాలి అన్నది. అప్పుడు ప్రభాకరుడు, మాధవి, కానీ దైవ నిర్ణయం ఎట్లుంటే అట్లా జరగవలసిందే కదా. మనం ఏం చేయగలం? రేపు ఉదయాన్నే ఆ పట్టుతాడు కట్టు, నేను చిలుక రూపంలో ఎగిరిపోతాను అన్నాడు. ఉదయాన్నే భటులు ఆమె గది ముందు నిలబడి ఉండగా రాజు అక్కడికి వచ్చాడు. ప్రభాకరుడు చిలుక రూపంలో ఆకాశంలోకి రివ్వున ఎగిరిపోయాడు. ఆ భటులలో ఒకడు ఆ చిలుకను గమనించి రాత్రి మాట్లాడింది అతనేనని, రాకుమారిని మోసం చేసి చిలుక రూపంలో ఎగిరిపోయాడని అనుకొని అతడు తనకు వచ్చిన పరకాయ ప్రవేశ విద్యతో డేగ రూపంలో ఆ చిలుకను వెంబడిస్తూ వెళ్ళాడు. చిలుక ఒక పొదలో దూరింది. దాన్ని వెతుకుతూ డేగ ఆ చుట్టుపక్కల తిరగసాగింది. అలాగే రాత్రి అయింది. ఆ రాత్రంతా వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఆ చిలుక మళ్ళీ పైకెగిరి ఆ నగరంలోని ఒక వీధిలో ఒక ఇంటి ముందుకు పోయి తన గొంతుకు ఉన్న తాడు తీసి నిజరూపంతో ఆ ఇంటి ముందున్న అమ్మాయితో, సుందరి, నన్ను ఒకడు తరుముకు వస్తున్నాడు, వాడు వచ్చి అడిగితే నేను ఇక్కడకు రాలేదని చెప్పు అంటూ ఆ ఇంట్లోకి వెళ్ళాడు. ఆమె మగడు అనాకారి, ఇంకా గూనివాడు. ఆమెమో అతిలోక సుందరి. అతని మీద ఎలాంటి ఇష్టము ప్రేమ లేక భారంగా రోజులు నెట్టుకొస్తున్నది ఆమె. ఆ సమయంలో ఆమె భర్త చెంబు పట్టుకొని బయటికి వెళ్ళి ఉన్నాడు. ఆమె ప్రభాకర్ని చూడగానే గుండెలు గుబగుబలాడాయి. మనసు తీయగా మూలిగింది. అతనితో ఎలాగైనా ప్రేమ సల్లాపాలు సలపాలన్న కోరిక కలిగింది. ఇంతలో డేగ రూపంలోని భటుడు తన రూపంతో ఆమె దగ్గరకు వచ్చి, అమ్మా, ఒక యువకుడు ఇటుగా ఏమైనా వచ్చాడా అని అడిగాడు. ఆమె, ఆ వచ్చాడు, అదిగో ఆ వీధి చివర మారు రూపంలో బహిర్భూమికి వెళ్ళి ఉన్నాడు అని తన భర్తను చూపెట్టింది. ఆ భటుడు అతన్ని బంధించి అతడు లబో దిబోమంటున్నా వినకుండా తీసుకుపోయి ఖైదు చేశాడు. శని వదిలిందనుకొని ఆ సుందరి ఆకలితో ఉన్న ప్రభాకరుడికి కడుపు నిండా భోజనం పెట్టి ఆ రాత్రంతా అతనితో తృప్తితీరా సంభోగించింది. మరునాడు పొద్దునే ఆమె ఇంటికి వచ్చిన ఆమె తల్లి అందగాడైన ప్రభాకరుడిని చూసి, అమ్మా, ఇతను ఎవరు అని అడిగింది.
అమ్మా, నా నోములు ఫలించి నా ప్రార్థనలు విని ఆ భగవంతుడు నా భర్తకు ఈ రూపాన్ని ఇచ్చాడు. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకు అన్నదామె. ఇంతవరకు కథ విని పద్మిని, అక్క చాలా పొద్దుపోయింది, ఇంకా నాకు నిద్ర వస్తూ ఉంది, నేను ఇక పడుకుంటాను అని పడకపై పడుకుని నిద్రపోయింది. పంతొమ్మిదో భాగంలో కమలా ప్రభాకర్లు కలుసుకున్న కథ.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.